దిగజారిపోయాడు, వదిలేండి.
ఇంకెన్నాళ్ళు పోలీస్ స్టేషన్ పెట్టి కొట్టేస్తాం జనాల్ని. The gate బయట రావాలా? గేట్ బయట ఏదైనా గేట్ బయట ఫోటో తీసుకో. గేట్ లోపల ఉండడం కాదు. ఓ గేట్ బయట, గేట్ బయట బాబు అటు కూడా తీయమ్మా, అటు తీసేసి ఒకరితో కాదు అందరినీ తీ.
आप लोग देख लेना,
आप लोग देखो,
आप लोग देखना क्या करे, चुपका वक्त नहीं, दोनों तरफ देख लेना क्या कर रहे हैं आप लोग, दोनों तरफ देख लो, ये क्या नहीं है।
पैसा दिया ना क्या पे?
कुछ नहीं है।
Election duty, election duty.
उसको देखना क्या करता है। बोल दिया चल जाएगा। आप लोग क्या नौकरी है क्या? आप लोग क्या बोल दिया कर देगा?
ఏ హత్ర ఇంకా అయిపోయింది, రోజులు అయిపోయింది. బెదిరించి భయపడే రోజులు అయిపోయింది అందరి దగ్గర. క్యాండిడేట్ తిరగచ్చు రాబులా, క్యాండిడేట్ రాబుల పని ఏంటి? అండ్ క్యాండిడేట్ రాబుల పని ఏంటి? క్యాండిడేట్ డేట్ గేట్ దగ్గరికి వెళ్ళొచ్చా? మేము రావా కూర్చుని? ఏమన్నా ఇంకా బాబాయ్ గారు ఇంకా సైలెంట్ ఉంటే అయిపోద్ది వ్యాపారం. ఎవరో ఒకరు ఉండాలి.
చెప్పండి, ఇంకన్నా చెప్తావు, ఇంకన్నా చెప్తావు, ఇంకన్నా చెప్తావు. మళ్ళీ
ఇంకెన్నాళ్ళు పోలీస్ స్టేషన్ పెట్టి కొట్టేస్తాం జనాల్ని. The gate బయట రావాలా? గేట్ బయట ఏదైనా గేట్ బయట ఫోటో తీసుకో. గేట్ లోపల ఉండడం కాదు. ఓ గేట్ బయట, గేట్ బయట బాబు అటు కూడా తీయమ్మా, అటు తీసేసి ఒకరితో కాదు అందరినీ తీ.
आप लोग देख लेना,
आप लोग देखो,
आप लोग देखना क्या करे, चुपका वक्त नहीं, दोनों तरफ देख लेना क्या कर रहे हैं आप लोग, दोनों तरफ देख लो, ये क्या नहीं है।
पैसा दिया ना क्या पे?
कुछ
Election duty, election duty.
आदमी करता है, उसको देखा है घर पर क्या करता है। हाँ, अंदर खाना देखिए, बोल दिया चल जाएगा। आपने क्या नौकरी है क्या आप लोग? क्या बोल दिया कर देगा। కాదు, అందరినీ లోపల ఏం చేయాలన్నాడు.
ఏ చేస్తారు? ఇంకా అయిపోయింది, రోజులు అయిపోయింది. బెదిరించి భయపడే రోజులు అయిపోయినాయి అందరి దగ్గర. క్యాండిడేట్ తిరగచ్చు లోపల. క్యాండిడేట్ లోపల పని ఏంటి? అండ్ క్యాండిడేట్ లోపల పని ఏంటి? క్యాండిడేట్ డేట్ గేట్ దగ్గరికి వెళ్ళొచ్చా? మేము రామా కూర్చుని? ఏమన్నా ఇంకా బాబాయ్ గారు ఇంకా సైలెంట్ గా ఉంటే అయిపోద్ది వ్యాపారం. ఎవరో ఒకరు ఉండాలి.